ఈ పది గుణాలు ఉన్న మగవాడి వల్ల భార్యకు కనీసం సరైన నిద్ర కూడా ఉండదు. అసలు మంచి సంబంధం అంటే ఎలా ఉండాలి అంటే పరస్పర గౌరవం, ప్రేమ, నమ్మకం, అలానే ఓర్పు అనేది చాలా అవసరం. అయితే కొన్ని మాటలు అలానే చర్యలు వైవాహిక జీవితాన్ని ఎంతగానో దెబ్బతీసే ప్రమాదం ఉంది. మగవారు తమ భార్యల ముందు ఎప్పుడూ కూడా చేయకూడని పది పనులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో మొట్టమొదటిగా తనని తక్కువగా అంచనా వేయడం, అవమానకరంగా మాట్లాడడం, ఆమె ప్రతిభను అలానే తన పనిని కూడా చిన్నచూపు చూడడం ఆమె ఆత్మవిశ్వాసాన్ని ఎంతగానో దెబ్బతీస్తుంది. జాగ్రత్త. ఒకరి ప్రతిభను గుర్తించడం, ప్రోత్సహించడం, ఆమె విజయాన్ని మీ విజయంగా చూడండి. అలా ఇతరుల ముందు వెక్కిరించడం ఆమె మనసును ఎంతగానో నొప్పిస్తుంది, బాధిస్తుంది. గుర్తుంచుకోండి. ఇక రెండవది, తనను ఇతరులతో పోల్చడం. ఇతరులు అలా వంట చేస్తారు, ఇలా వంట చేస్తూ ఉంటారు అని ప్రతి క్షణం అలా చేయకూడదు. మా అమ్మ అయితే ఇలా పని చేస్తుంది, ఇంతకంటే బాగా వండుతుంది, నన్ను ఇంకా చాలా బాగా చూసుకుంటుంది, నన్ను అలా చూసుకుంటుంది, ఇలా చూసుకుంటుంది అని ఎవ్వరితోనూ పోల్చకండి. ప్రతి వ్యక్తి కూడా ప్రత్యేకమే. మీ భార్యలోని ప్రత్యేకతలను గుర్తించండి, వాళ్ళని కూడా ప్రేమించండి. భార్యల ముందు ఇతర మహిళా అందాల గురించి, వారి పనితలాల గురించి మాట్లాడడం, ఆమెని ఇతరులతో పోల్చడం, ఇవన్నీ ఆమెను మానసికంగా ఎంతగానో దెబ్బతీస్తుంది. గుర్తుంచుకోండి. ఇక మూడవది, తనకి సమయం ఇవ్వకుండా నిర్లక్ష్యం చేయడం. పనుల్లో నిమగ్నమై తనకి సరైన ప్రాధాన్యత అనేది మీరు ఇవ్వకపోతే సంబంధం అనేది చాలా బలహీనపడుతుంది. ప్రేమను వ్యక్తపరిచేందుకు కూడా కాస్త సమయాన్ని మీరు కేటాయించాలి. చిన్న చిన్న విషయాల్లోనైనా సరే ఆమెతో కలిసి ఉండండి. ఆమె మాటలను అర్థం చేసుకోవడం, ప్రతిస్పందించడం అనేవి ఆమెకు ఎంతో ప్రేమని, గౌరవాన్ని చూపించే ముఖ్య లక్షణాలు. ఆమెను అసహనంగా విస్మరించడం మీ దాంపత్య జీవితాన్ని ఎంతగానో బలహీనపరుస్తుంది. గుర్తుంచుకోండి. జాగ్రత్త. ఇక నాలుగవది ఏంటో తెలుసా? మోసగించడం లేదా అబద్ధం చెప్పడం. నమ్మకం అనేది బలమైన సంబంధానికి పునాది. నిజమేనా? అబద్ధం లేదా మోసం అనేవి ఆ పునాదిని కూలగొడతాయి. నమ్మకాన్ని గెలుచుకోవడం ఎంతో కష్టం, కానీ కోల్పోవడం మాత్రం అంతకంటే ఎంతో సులభమని తెలుసుకో. నిజాయితీతో జీవించండి.
పెళ్ళి అనేది కేవలం ఒక బంధం మాత్రమే కాదు, అది రెండు మనసుల కలయిక. భార్యాభర్తల మధ్య ప్రేమ అనేది ఓ మృదువైన గూటిలాంటి అనుభూతి. అవగాహన, సహనం, నమ్మకం ఉంటేనే అది సుస్థిరంగా ఉంటుంది. ఒక మొక్కకు ఆకులు కోసినా అది బ్రతకగలదు, కానీ వాటి యొక్క వేర్లే తెగేదాకా లాగితే అది ఎండిపోతుంది. అలా బంధంలోనూ ప్రేమకి నమ్మకం అనేవి వేర్లలా ఉంటాయి. ఇక అది తెగిపోతే ఆ బంధం అసలు ఎక్కడ నిలబడుతుంది? మీరే చెప్పండి, ఆలోచించండి. ఒక దాంపత్య బంధానికి నమ్మకమే వేర్ల లాంటి ఆధారం. అది బలంగా ఉంటేనే కదా ఎంత పెద్ద గాలివాన వచ్చినా సరే ఆ బంధం తప్పకుండా నిలబడుతుంది. ఒక్కసారి నమ్మకం కోల్పోయిన బంధం తిరిగి పూర్వస్థితికి రావడం ఎంతో కష్టం. గుర్తుంచుకోండి. ఇందులో అతి ముఖ్యమైనది ఏంటో తెలుసా? ఐదవది ఏంటంటే తన కుటుంబాన్ని గౌరవించకపోవడమే కాక అవమానించడం, దుర్భాషలాడడం, తన తల్లిదండ్రుల గురించి దూషించడం, తక్కువగా చేసి చూడడం ఆమె మనసును ఎంతగానో కూడా బాధ పెడుతూ ఉంటుంది. మీరు ఆమె కుటుంబాన్ని మంచిగా గౌరవిస్తే ఆమె కూడా మిమ్మల్ని ప్రేమిస్తుంది, గౌరవిస్తుంది. మానవ సంబంధాలు పరస్పర గౌరవం, ప్రేమ, నమ్మకమనే మూడు స్తంభాలపై నిలుస్తాయి. భార్య యొక్క తల్లిదండ్రులను నువ్వు దూషించడం, ఆమె హృదయాన్ని గాయపరిచే మాటలు నువ్వు పలకడం కేవలం ఒక వ్యక్తిని కాదు, ఒక కుటుంబాన్ని తక్కువ చేసి చూడటమే. భార్యను నువ్వు ప్రేమించడం అంటే ఆమెను ఆకర్షణ కోసం మాత్రమే కాదు, ఆమె గతాన్ని, అలానే ఆమె కుటుంబాన్ని, విలువలను, ఆత్మగౌరవాన్ని గౌరవించడం కూడా. ఒక మనిషిని ప్రేమిస్తున్నామంటే ఆమె జ్ఞాపకాలను, తను అభిమానించే వారిని కూడా తనలాగే ప్రేమించగలగాలి. సంబంధాల్లో మాటలకు అపారమైన శక్తి ఉంటుంది. ఇక అవి అన్నిటినీ నయం చేయగలవు, అలానే గాయపరచగలవు కూడా. ఒకరిని మన హృదయానికి చేరువ చేయగలవు, లేదా దూరము చేయగలవు. ఒకరి తల్లిదండ్రులను అవమానించడం ద్వారా మనం వాళ్లపై ఉన్న గౌరవాన్ని మాత్రమే కాదు, మన పట్ల వాళ్లకున్న గౌరవాన్ని కూడా మనం కోల్పోవాల్సి వస్తుంది. బంధాన్ని బలంగా నిలిపేందుకు హృదయం అనేది ప్రేమతో నిండిపోయి ఉండాలి. అహంకారం కంటే భావోద్వేగాలకు ప్రాధాన్యతనివ్వాలి.
జీవిత భాగస్వామిని గౌరవించడం అంటే మన బంధాన్ని మరింత విలువైనదిగా మార్చుకోవడమే. నమ్మకాన్ని కోల్పోయిన బంధాన్ని మరమ్మత్తు చేసుకోవచ్చు, కానీ గౌరవాన్ని కోల్పోయిన బంధాన్ని మాత్రం ఎప్పటికీ కూడా పునరుద్ధరించలేం. జాగ్రత్తగా గుర్తుంచుకో. ఇక ఆరవది, నువ్వు కోపాన్ని ఆపుకోలేక దూషించడం. ఒక వ్యక్తి కోపంతో అనే మాటలు అవి గాలిలో కలిసిపోవు, నిలువున ఒక మనిషినే చంపేస్తాయి, హృదయంలో చెరిగిపోని ముద్రను వేస్తాయి. కోపం అనేది ఒక క్షణిక ఉద్రేకం మాత్రమే, కానీ ఆ కోపంలో నీకు నీ నోటి నుంచి వచ్చే మాటలు మాత్రం జీవితాంతం గుర్తుండిపోతాయి. పొడుచుకు పొడుచుకు తింటాయి, కత్తుల్లా ఉంటాయి. కత్తి గాయమైతే మానడం చాలా కష్టంగా ఉంటుంది కదా. కత్తి గాయమైతే మానుతుంది, కానీ మాటల గాయం మాత్రం ఎప్పటికీ కూడా హృదయంలో శాశ్వతంగా నిలిచిపోతుంది అని గుర్తుపెట్టుకో. భార్యకి భర్త అనేవాడు ఒక ఆధారం కావాలి, రక్షణ అవ్వాలి, ప్రేమనిచ్చే వ్యక్తి. కానీ అదే భర్త కోపాన్ని అదుపు చేసుకోలేక దుర్భాషలాడితే ఆమె గుండె నిలువునా చీలిపోతుంది. ఆ మాటలన్నీ ఆమె మనసులోని నమ్మకాన్ని పూర్తిగా చంపేస్తాయి, నాశనం చేసేస్తాయి, ప్రేమను పూర్తిగా బలహీనపరుస్తాయి. కోపం ఒక క్షణిక భావోద్వేగం మాత్రమే, కానీ నువ్వు కోపంలో పలికిన మాటలు మాత్రం జీవితాంతం తనని బాధిస్తుంటే ఉంటాయని గుర్తుంచుకో. మనం విపరీతంగా కోపంగా ఉన్నప్పుడు పలికిన మాటలన్నీ కూడా మళ్ళీ ఎప్పటికీ కూడా వెనక్కి తీసుకోలేని విషపు బాణాలు అని నువ్వు గుర్తుంచుకో. భార్య ఒక పువ్వు లాంటిది. ఆమె మనసుని నువ్వు గాయపరిస్తే ప్రేమ అనేది క్రమంగా మెల్లిమెల్లిగా కుళ్ళిపోతుంది. మన సంబంధం ఓ దేవాలయం అయితే గౌరవం దాని పునాదిగా ఉంటుందని గుర్తుంచుకో. భార్యని నువ్వు దూషించడం ద్వారా మన సొంతం విలువను, వ్యక్తిత్వాన్ని కూడా తక్కువ చేసుకోవడమే అవుతుంది. అర్థమైందా? ప్రేమ అనేది ఒక దానం. ఇది మృదుత్వానికి సంకేతం, నిజమైన బలం. శారీరక శక్తిలో అస్సలు ఉండదు. మన కోపాన్ని అల్ అదుపు చేసుకోగల శక్తిలో ఉంటుందని గుర్తుపెట్టుకో. పగలు ఎండకి తట్టుకునే చెట్టుగా ఉండండి, కానీ మీ యొక్క నీడలో ఉన్న వాళ్ళని మాత్రం గాయపరిచే ముళ్ళులా ఎప్పుడూ మారకండి. ఎప్పుడైనా సరే మీకు కోపం వచ్చేసరికి ఆ క్షణం ఓపిక పట్టండి. మీ మాటలు గాయపరిచే కత్తిగా కాకుండా నయం చేసే ఔషధంలా మారండి. అర్థమైందా? ప్రేమను పోషించండి, గౌరవాన్ని కాపాడండి. ఇక ఇదే కదా శాశ్వతమైన బంధానికి మూలమవుతుంది. అర్థమైందా? ఇక ఏడవది ఏంటో తెలుసా? బాధ్యతల నుండి పారిపోవడం. ఇది నీ పని, నాకు సంబంధం లేదు అని చెప్పడం అస్సలు సరైంది కాదు. కుటుంబ బాధ్యతలు ఇద్దరూ కూడా సమానంగా పంచుకోవాలి. కుటుంబ పోషణ, మిగిలిన భవిష్యత్తు, ఇలాంటి బాధ్యతలను పూర్తిగా భార్యపై వదిలేయడం అన్యాయంగా ఉంటుంది. ఇద్దరూ కలిసి సమానంగా బాధ్యతను తీసుకోవాలి. ఒక నౌకను సముద్రం అనేది ఎప్పటికీ ముంచదు. ఇక దానిలోకి నీరు చేరినప్పుడు మాత్రమే ఆ నౌక అనేది సముద్రంలో మునిగిపోతుంది. అలానే కుటుంబంలో బాధ్యతలు అనేటివి విస్మరించినప్పుడే కదా ఆ బంధం అనేది క్రమంగా నశిస్తూ ఉంటుంది. భర్త అనేవాడు కుటుంబానికి ఒక తల అయితే భార్య మాత్రం హృదయం లాంటిదని తెలుసుకో. ఒకరు లేకుండా మరొకరు అసంపూర్ణమని గుర్తుంచుకో. నిజమే కదా? కానీ భర్త తన బాధ్యతలను విస్మరిస్తే భార్య మాత్రం ఒంటరిగా ఆ భారాన్ని మోస్తుందని గుర్తుంచుకో. ఒంటరిగా తను ఎంతకాలమని గట్టెక్కగలదు? ఎంతకాలమని పోరాడగలదు? ఒకరోజు, రెండు రోజుల, లేదా ఒక సంవత్సరమా? కానీ శాశ్వతంగా ఒంటరిగా ఎవ్వరూ కూడా పోరాడలేరు. ఇక ఇంటిని గోడలు కాదు, స్నేహం, ప్రేమ, బాధ్యత అనే మూడు పునాదులు కలిపి ఉంచుతారు. భర్త తన బాధ్యతలను విస్మరించాడు అంటే కుటుంబం అనేది కొద్ది రోజుల పాటు నడిచినప్పటికీ చివరికి సంకుచితమై మునిగిపోతుంది. పెళ్ళి అనేది కేవలం ఒక ఒప్పందం ఎప్పటికీ కూడా కాదు, జీవితాంతం కలిసి నడవాల్సిన ఒక నడక. భార్య ఒంటరిగా నడుస్తూ ఉంటే ఆమె హృదయం అనేది బరువెక్కిపోతుంది. ప్రేమ కూడా ఓపికను కోల్పోతుంది. ఆమె కన్నీళ్లు ఒకరోజు మాటలుగా కాకుండా మౌనంగా మారిపోతాయి. ఆ మౌనం అనేది ఇక చివరికి ఎంతో దూరాన్ని పెంచుతుంది అని గుర్తుపెట్టుకో. పెళ్ళి అనేది గాలిలో ఒక్కరెక్క కాదు, అది ఇద్దరూ కలిసినప్పుడు మాత్రమే పైకి ఎగురుతుంది. ఒకరికి బాధ్యత అనేది ఉండకపోతే మరొకరికి ప్రేమ నిలబడదు. గౌరవాన్ని కోల్పోయిన బంధం అనేది బ్రతికినా కూడా అది నిజమైన బంధం అనేది ఎప్పటికీ కాదు అని తెలుసుకో. ఒక నాణెంలో ఒకవైపే ఉంటే అది విలువని కోల్పోతుంది.
అదేవిధంగా కుటుంబాన్ని భార్య ఒంటరిగా మోయాల్సి వచ్చింది అంటే ఆ కుటుంబం అనేది కేవలం భారం మాత్రమే అవుతుందని తెలుసుకో. కుటుంబం అనేది ఇద్దరిది, బాధ్యత కూడా ఇద్దరిదే కదా, ఒక్కరిది ఎలా అవుతుంది? కలిసి మోస్తేనే అది బలంగా నిలుస్తుంది. ఒంటరిగా ఉంటే భారమే అవుతుంది, లేదా కుప్పకూలిపోతుంది అని నువ్వు గుర్తుపెట్టుకో. ఇక ఎనిమిదవది, తన భార్య యొక్క అభిరుచులను అలానే లక్ష్యాలను నిర్లక్ష్యం చేయడం. గాలి, నీరు, వెలుతురు ఇవి ఏమీ లేకపోతే ఒక చెట్టు ఎలా అయితే ఎండిపోతుందో అలానే ప్రేమ, గౌరవం, ప్రోత్సాహం ఇవి ఏమీ లేకపోతే ఒక వ్యక్తి లోపల నుంచే కృంగిపోతాడు. భార్య అంటే కేవలం ఇంటి బాధ్యతలు చూసే వ్యక్తే కాదు, ఆమె కూడా కలలు కనే వ్యక్తే కదా. ఆమెకు ఆశయాలు ఉంటాయి కదా, లక్ష్యాలు కూడా ఉంటాయి కదా, అభిరుచులు కూడా ఉంటాయి కదా. భర్త వాటిని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తే ఆమె మనసు అనేది మెల్లమెల్లగా వెలవెలబోతుంది. సంబంధం అనేది ఒక చెట్టుని పోలి ఉంటుంది. ఒకరే నీళ్లు పోస్తూ మరొకరు ఆకులు పట్టుకుంటే ఇక ఆ చెట్టు ఎప్పుడు పూస్తుంది చెప్పండి? ఒక భార్య తన భర్త కలల కోసం ఎన్ని త్యాగాలైనా సరే ఖచ్చితంగా చేయగలదు. కానీ ఆమె కలలు హత్య చేయబడ్డాయని భావిస్తే తన ప్రేమ అనేది క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. ఒక బంధం బలంగా ఉండాలి అంటే ఒకరికి మరొకరు తోడుగా ఉండాలి. ఒకరి విజయాన్ని మరొకరు వేడుకగా చేసుకోవాలి. భార్య కలలను భర్త అర్థం చేసుకో అర్థం చేసుకోలేని భర్త గోడలుగా చూసేవాడే కానీ ఆ ఇంటిలోనే మనసులను ఎప్పటికీ చదవలేడు, అస్సలు అర్థం చేసుకోలేడు. ఒక నడిచే దారిలో మిమ్మల్ని అర్థం చేసుకుని తోడు నిలిచేవాడే కదా నిజమైన జీవిత భాగస్వామి అంటే. భార్య కలలను గౌరవించని భర్త ఆమె ప్రేమను అర్థం చేసుకునే అర్హతను కూడా పూర్తిగా కోల్పోతాడు. అసలు పెళ్ళి అనేది ఒకరి వెలుగులో మరొకరు వెలిగే బంధం. ఒకరి వెలుగు అనేది తగ్గింది అంటే మరొకరి నీడ కూడా వెంట వెంటనే మరుగున పడుతుంది. భార్య కలల్ని ఎదిగేలా చేయడం భర్తగా మీ బాధ్యత. ఆమె వ్యక్తిత్వాన్ని ఆదర్ ఆదరించడం ఒక భర్త చేయగలిగే గొప్ప ప్రేమాభివ్యక్తి. ఏకపక్షంగా మోసిన బంధం అనేది ఏదో ఒకరోజు కూలిపోతుంది, గుర్తుంచుకో. కానీ పరస్పరం మోసిన బంధం మాత్రం ఎప్పటికీ కూడా శాశ్వతంగా నిలిచి ఉంటుంది అని తెలుసుకోవాలి. ఇక తొమ్మిదవది ఏంటో తెలుసా? శారీరకంగా లేదా మానసికంగా తన్ని హింసించడం. శరీరంపై గాయమైనా సరే దాచిపెట్టవచ్చు, కానీ హృదయంలో గాయమైతే మాత్రం అది ఎన్నటికీ కూడా అస్సలు మాయం కాదు. ఒక భర్త తన భార్యను శారీరకంగా లేదా మానసికంగా హింసించడం అనేది ఒక గదిలోని వెలుతురును నాశనం చేయడమే. ప్రేమ ఉండాల్సిన చోట భయం వస్తుంది, సంతోషం ఉండాల్సిన చోట బాధ ఆవహిస్తుంది, విశ్వాసం ఉండాల్సిన చోట నిస్సహాయత అనేది ఆమెలో పెరుగుతుంది. ఒక కుటుంబం బలంగా నిలవాలి అంటే అందుకు గోడలు కాదు, అందులో ఉన్న బంధాలే అసలైన పునాదులు. ఇక భార్యపై హింస అనేది ఆ పునాదిని పూర్తిగా చీల్చే బలమైన పగుళ్ళు లాంటిది. చివరికి హింస ఏం చేస్తుందో తెలుసా? మొట్టమొదటగా ప్రేమను మంటగలిపేస్తుంది. ప్రేమ అనేది గౌరవంతో పెరుగుతుంది, భయంతో కాదు. హింస ఉన్న చోట ఎప్పటికీ కూడా ప్రేమ నిలవనే నిలవదని తెలుసుకో. ఇక అప్పుడు నీ నమ్మకాన్ని కూడా నాశనం చేస్తుంది. ఒక్కసారి నమ్మకం అనేది భగ్నమైతే అది తిరిగి రావడం అంటే అది ఎంతో కష్టం. గుర్తుపెట్టుకో, సంబంధాన్ని కూడా విచ్ఛిన్నం చేస్తుంది. శారీరక మానసిక హింస అనేది చివరకు విడాకులకు దారితీస్తుందని గుర్తుంచుకో. లేదా దాంపత్య జీవితాన్ని పూర్తిగా నరకంగా మార్చేస్తుంది. అర్థమైందా? మనసుని కూడా ఛిద్రం చేసేస్తుంది. హింస గ్రహించే వ్యక్తి తన విలువలను కోల్పోయినట్లు భావిస్తారు. తను ఎవరికీ కూడా అర్హురాలిని కాదు అని అనుకుంటారు. ఇక భవిష్యత్తును కూడా నాశనం చేసేస్తుంది. పిల్లలపై కూడా దీని ప్రభావం అనేది ఎంతగానో ఉంటుందని గుర్తుంచుకో. భయంతో పెరిగిన పిల్లలు ప్రేమను ఎప్పటికీ కూడా అర్థం చేసుకోలేరు. అర్థమవుతుందా? ప్రేమించాలి అంటే గౌరవించాలి. ఇక గౌరవించాలి అంటే హింసకి అస్సలు చోటు ఉండకూడదు. భార్యాభర్తకు జీవితాంతం తోడుగా ఉండే వ్యక్తి ఆమె ఒక పునాది, ఒక సహచరి. తనపై చేయి చేసుకోవడం, ఆమె మనసుని త్రొక్కడం, ఇవన్నీ కూడా తన సొంత జీవితాన్ని తాను చీకటిలోకి నెట్టుకోవడం అవుతుంది. గాయం అనేది నయమవుతుంది, కానీ గౌరవం పోయిన బంధం తిరిగి మళ్ళీ చిగురించదని తెలుసుకో. గౌరవించండి, అర్థం చేసుకోండి, ప్రేమించండి. ఆదరణ ఉన్న చోటే కదా నిజమైన బంధం ఉంటుంది, బలంగా నిలుస్తుంది. పరిమళం మురిగిపోయిన పువ్వుకు ఎంత నీరు పోసినా కూడా అది మళ్ళీ మకరందాన్ని ఎప్పటికీ కూడా విసరదు అని తెలుసుకో. భార్యపై హింస అనేది కేవలం ఒక శరీరానికి లేదా మనసుకి తగిలే గాయం మాత్రమే కాదు, ఒక బంధానికి తగిలే మంట. ప్రేమ ఉండాల్సిన చోట ఇంట్లో భయం చోటు చేసుకుంటే ఆ బంధం జీవాన్ని కోల్పోతుంది. భర్త అనేవాడు భార్యకి ఆధారం వంటివాడు, తోడు శరణ్యం కూడా. కానీ అదే వ్యక్తి బాధనివ్వడం మొదలు పెడితే ఆమె మనసులో నిశ్శబ్దంగా ఆ ప్రేమ అనేది చంపబడుతుంది అని తెలుసుకో. తన్ని గాయపరచడం అంటే తన సొంత హృదయాన్ని కూడా గాయపరుచుకోవడమే కదా. హింసించేవాడు ఎప్పటికైనా సరే ఒంటరవుతాడు, ప్రేమను కోల్పోతాడు, తన జీవితాన్ని కూడా మిగతా ప్రపంచం కన్నా ముందే నాశనం చేసుకుంటాడు. స్త్రీ యొక్క మనసు అనేది నిండుగా విచ్చుకున్న గులాబీ లాంటిది. కాస్త మొరటుగా ఊదినా ఉన్నా కూడా ఆ మనస్సు యొక్క రేకులు రాలి కింద పడిపోతాయి, ఆ తరువాత కుళ్ళిపోతాయి లేదా ఎండిపోతాయి. అందుకే హింసకి బదులుగా ఆప్యాయతనివ్వండి, కోపానికి బదులుగా ఓర్పు చూపండి, బాధ పెట్టే మాటలకి బదులుగా ప్రేమతో నిండిన మాటలు పలకండి. ఎందుకంటే గాయపడిన హృదయం ఒకరోజు మౌనంగా నీ నుంచి దూరమైపోతుందని గుర్తుపెట్టుకో. ఇక పదవది, భార్యని నువ్వు చేసేది ఏముంది, అసలు నువ్వు చేస్తుంది ఏముంది అనే తీరు. ఇంటి పని, పిల్లల సంరక్షణ, కుటుంబ బాధ్యతలు తక్కువేం కాదు. వాటిని గుర్తించకపోవడం ఆమెను ఎంతగానో కృంగదీస్తుంది. కృతజ్ఞత చెప్పడం, సాయం చేయడం, వీటితో ప్రేమ ఎంతగానో పెరుగుతుంది. గాలి అనేది కనిపించదు, కానీ అది లేకపోతే మనం ఎవ్వరం కూడా జీవించలేం కదా. అలానే ఒక భార్య చేసే పని చూపడానికి పెద్దదిగా కనిపించకపోవచ్చు, కానీ ఆ ప్రేమ, ఆ సేవ లేకుంటే ఒక కుటుంబమే అస్సలు నిలబడలేదు. భార్యను నువ్వు చేసేది ఏముంది అని అపహాస్యం చేయడం, మీ కృషిని, సమర్పణను, ప్రేమను పట్టించుకోకపోవడం అనేది పెళ్ళి అనే బంధాన్ని అస్తావ్యస్తం చేసే ప్రమాదకరమైన విధానమవుతుంది. భార్య కుటుంబాన్ని పెనవేసి ఉంచే అద్భుతమైన శక్తి. ఆమె చేసే ప్రతి చిన్న పని కూడా ఇంటిని సంతోషకరంగా ఉంచే ఒక గొప్ప ఆయుధం, ఓ మౌనమైన త్యాగం. ఒక తల్లి పిల్లలను ప్రేమగా పెంచడం, ఒక గృహిణి ఇంటికి సౌఖ్యాన్ని అందించడం, ఒక పని చేసే భార్య కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడం, ఇవన్నీ పనులు కూడా కేవలం ఒక భార్య మాత్రమే చేస్తుంది. ఇవన్నీ అవసరం లేదు అని ఎవరైనా అనగలరా? లేదు కదా. ఇక అలా అన్నారు అంటే ఇక్కడ మీ బంధం ఇక నాశనం అయిపోతుంది. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. పొరపాటున కూడా ఈ పది తప్పులను మాత్రం మీరు అస్సలు చేయకండి. అర్థమైంది కదా? Thanks for watching friends.